ఈ వీడియోలో స్కూల్ అటెండెన్స్ యాప్లో స్టూడెంట్ లాంగ్వేజ్ మ్యాపింగ్ను ఏ విధంగా చేయాలనేది ఈ వీడియోలో పూర్తిగా డీటెయిల్గా చూద్దాం. మామూలుగా అయితే మనం ఈ లాంగ్వేజ్ మ్యాపింగ్ అనేది ఇదివరకు మనం స్టూడెంట్ ఇన్ఫో వెబ్సైట్లో చేసేవాళ్ళం. కాకపోతే ఇప్పుడు స్టూడెంట్ ఇన్ఫో సైట్ని ఆపివేయటం మూలాన మనకి ఈ ఆప్షన్ని ఈ స్కూల్ అటెండెన్స్ యాప్లో ఇవ్వటం జరిగింది. మనం ఈ లాంగ్వేజ్ మ్యాపింగ్ అందరూ ఖచ్చితంగా చేయాలి. ఎందుకంటే నెక్స్ట్ రేపు ఎఫ్ఏ మార్క్స్ కానీ ఎస్ఏ మార్క్స్ కానీ ఎంటర్ చేసేటప్పుడు ఈ లాంగ్వేజ్ మ్యాపింగ్ కరెక్ట్గా ఉంటేనే ఆ విద్యార్థులకు ఆ సబ్జెక్ట్స్ కరెక్ట్గా చూపిస్తుంది. కాబట్టి ఏ ఏ విద్యార్థులకు ఏ ఏ లాంగ్వేజెస్ ఉన్నాయనేది మనం ఖచ్చితంగా మ్యాపింగ్ అనేది చేయాలి. ఇప్పుడు ఏ విధంగా ఈ లాంగ్వేజ్ మ్యాపింగ్ చేయాలనేది చూద్దాం. ముందుగా మన యొక్క స్కూల్ అటెండెన్స్ యాప్ని ఓపెన్ చేయాలి. ఈ ఆప్షన్ అనేది ఇండివిజువల్ లాగిన్లో ఉంటుంది. అంటే మన యొక్క ట్రెజరీ ఐడితో మనం అటెండెన్స్ చేస్తాం కదా, సేమ్ అదే లాగిన్లోనే మనకి చివరిలోకి లాస్ట్లోకి వస్తే ఇక్కడ మనకు ఉంటుంది ఈ స్టూడెంట్ లాంగ్వేజ్ మ్యాపింగ్. ఇప్పుడు చేయడానికి దీని మీద ప్రెస్ చేయండి, ఈ విధంగా ఓపెన్ అవుతుంది. నెక్స్ట్ ఇక్కడ క్లాసెస్ వద్ద ప్రైమరీకి అయితే ప్రైమరీ క్లాసెస్, యూపీకి అయితే యూపీ, అదేవిధంగా హై స్కూల్ వచ్చేసరికి హై స్కూల్ క్లాసెస్ వారికి ఏవైతే ఉన్నాయో ఆ క్లాసెస్ ఆ సెక్షన్స్ అన్నీ కూడా ఇక్కడ మనకి చూపిస్తాయి. దీంట్లో మనం ఒక్కొక్క క్లాస్ని ఓపెన్ చేసి అందరి విద్యార్థులకి ఈ విధంగా లాంగ్వేజ్ మ్యాపింగ్ అనేది చేయాలి. కాబట్టి ముందుగా ఒక క్లాస్ని సెలెక్ట్ చేసుకుందాం. నెక్స్ట్ ఇక్కడ విద్యార్థుల పేర్లు ఇక్కడ మనకు కనిపిస్తాయి. ఇక్కడ ఆ విద్యార్థి పేరు మీద మనం ప్రెస్ చేయాలి. ఇలా ప్రెస్ చేయగానే ఈ విధంగా మనల్ని సబ్జెక్ట్స్ అడుగుతుంది. అంటే ఫస్ట్ వచ్చేసరికి please select language one, language one ఏంటి అనేది ఇక్కడ మనల్ని అడుగుతుంది. ఈ విద్యార్థికి ఏదైతే ఫస్ట్ లాంగ్వేజ్ ఉంటుందో అది ఇవ్వాలి. ఇక్కడ ఆ విద్యార్థి ఏదైతే ఆప్ట్ చేసుకున్నాడో ఫస్ట్ లాంగ్వేజ్, కొన్ని పాఠశాలల్లో ఉర్దూ ఉంటుంది, కొన్నిటికి తమిళ్ ఉంటుంది, కొన్నిటికి కన్నడ ఉంటుంది. ఈ విధంగా ఆ విద్యార్థికి ఏదైతే ఈ లాంగ్వేజ్ అప్లికబుల్ అవుతుందో దానినే ఖచ్చితంగా సెలెక్ట్ చేయండి. ఎందుకంటే రేపు ఎఫ్ఏ మార్క్స్ ఎంటర్ చేసేటప్పుడు సేమ్ అదే సబ్జెక్ట్స్లో మాత్రమే ఆ విద్యార్థి పేరు మార్క్స్ ఎంటర్ చేయడానికి మనకి కనిపిస్తుంది. కాబట్టి దీనిని కరెక్ట్గా చేయాలన్నమాట. Next please select language two. Next ఇక్కడ ప్రైమరీకి వచ్చేసరికి first language Telugu, second language English అవుతుంది. అదే ఇక్కడ థర్డ్ లాంగ్వేజ్ అనేది ఉండదు కాబట్టి ఇక్కడ not applicable select చేసుకుంటాం. ఏ పాఠశాలలో అయితే ఈ థర్డ్ లాంగ్వేజ్ కూడా అప్లికబుల్ అవుతుందో వారు ఆ లాంగ్వేజ్ని సెలెక్ట్ చేసుకోండి. అప్లికబుల్ కాని వారు not applicable అని చెప్పి సెలెక్ట్ చేసుకోండి. అదేవిధంగా ఇక్కడ గ్రూప్ సబ్జెక్ట్స్ వచ్చేసరికి ఆటోమేటిక్ వచ్చేస్తాయి. ఇది ఫోర్త్ క్లాస్ కాబట్టి ఈ విధంగా తెలుగు, ఇంగ్లీషు, మ్యాథ్స్, ఈవీఎస్. ఇక్కడ మ్యాథ్స్, ఈవీఎస్ అనేవి ఆటోమేటిక్గా వచ్చేస్తాయి. ఇక్కడ మనం వీటిని సెలెక్ట్ చేసుకోవాల్సిన అవసరం లేదు. ఓన్లీ లాంగ్వేజెస్ని మాత్రమే మనం ఈ విధంగా మ్యాపింగ్ చేయాలి. ఫైనల్గా మనం సబ్మిట్ మీద క్లిక్ చేయాలి. అప్పుడు మనం ఇచ్చిన ఈ లాంగ్వేజ్ మ్యాపింగ్ అనేది సబ్మిట్ అవడం జరుగుతుంది.
అదే ఇప్పుడు నేను హై స్కూల్ లాగిన్ ఓపెన్ చేశాను. దీంట్లో సెలెక్ట్ క్లాస్ వద్ద ఆ హై స్కూల్లో ఉన్న అన్ని సెక్షన్స్ ఇక్కడ మనకి కనిపిస్తాయి. వీటిలో మనం ఏ విద్యార్థులను అయితే అంటే ఏ క్లాస్లో ఏ సెక్షన్లో ఉన్న విద్యార్థులు అయితే లాంగ్వేజ్ మ్యాపింగ్ చేయాలనుకుంటున్నామో ఆ క్లాస్ని ఇక్కడ మనం సెలెక్ట్ చేసుకోవాలి. సెలెక్ట్ చేసిన తర్వాత ఆ విద్యార్థులు ఆ క్లాస్లో ఆ సెక్షన్లో ఉన్న విద్యార్థులు కనిపిస్తారు. నెక్స్ట్ ఆ విద్యార్థిని ఓపెన్ చేయాలి. ఓపెన్ చేయగానే హై స్కూల్ వరకు వచ్చేసరికి ఈ విధంగా కనిపిస్తాయన్నమాట. దీంట్లో please select language one in group A, దీంట్లో లాంగ్వేజ్ వన్ అని ఇక్కడ మనం సెలెక్ట్ చేసుకుంటాం. నెక్స్ట్ కొన్ని పాఠశాలలకే ఈ లాంగ్వేజ్ వన్లోనే గ్రూప్ బి పేపర్ వన్ ఉంటుంది. అంటే కాంపోజిట్ తెలుగు, కాంపోజిట్ ఉర్దూ ఇవి ఉన్నవారు వీటిని సెలెక్ట్ చేసుకుంటారు. లేని వారు not applicable అని చెప్పి సెలెక్ట్ చేసేసుకుంటారు. అదేవిధంగా గ్రూప్ బి పేపర్ టూ ఇవి కూడా అంతే. ఎవరికైతే ఇవి అప్లికబుల్ అవుతాయో వారు మాత్రమే ఇక్కడ వీటిని సెలెక్ట్ చేస్తారు, మిగతా వారికి not applicable. ఎక్కువ శాతం లాంగ్వేజ్ వన్ వచ్చేసరికి తెలుగు. ఇంకా group B paper one paper two applicable అయిన వారు మాత్రమే సెలెక్ట్ చేసుకుంటారు. Next please select language two వచ్చేసరికి హిందీ సెలెక్ట్ చేసుకుంటాము. లాంగ్వేజ్ త్రీ వచ్చేసరికి ఇంగ్లీషు. నెక్స్ట్ ఈ లాంగ్వేజ్ ఫోర్ ఇవి కనుక ఎవరికైనా ఉంటే సెలెక్ట్ చేయండి, లేదంటే not applicable. ఈ విధంగా language one, language two, language three ఎక్కువ శాతం ఇవి ఉంటాయి. నెక్స్ట్ ఇంకా గ్రూప్ సబ్జెక్ట్స్, ఇది ఇప్పుడు నేను ఓపెన్ చేసిన సిక్స్త్ క్లాస్ కాబట్టి మ్యాథ్స్, సైన్స్, సోషల్ ఇవి ఆటోమేటిక్గా గ్రూప్స్ వచ్చేస్తాయి. ఈ విధంగా మనం ఓన్లీ లాంగ్వేజెస్ మాత్రమే మ్యాపింగ్ చేయాలి. ఫైనల్గా సబ్మిట్ మీద క్లిక్ చేయాలి. కాబట్టి ఈ విధంగా ఈ స్కూల్ అటెండెన్స్ యాప్ లేటెస్ట్ వెర్షన్లో ఈ లాంగ్వేజ్ మ్యాపింగ్ని ఈ విధంగా అన్ని పాఠశాలల వారు అందరి విద్యార్థులకు ఈ విధంగా పూర్తి చేయాల్సి ఉంటుంది.